మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా కేంద్రంలోని వేంపల్లి గ్రామంలో మంచిర్యాల జిల్లా రెడ్డి మహిళా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలకు ఆటల పోటీలు మరియు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా రెడ్డి మహిళా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షురాలు గోనె మణిమాల మాట్లాడుతూ మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలను వివిధ అంశాలపై చైతన్యపరుస్తూ వారికి మానసిక ఉల్లాసాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అనేక సామాజిక అంశాలపై అవగాహన పెంచుకొని సమాజంలో నిలదొక్కునేలా ముందుకు సాగాలని మహిళలకు పిలుపునిచ్చారు. ప్రతి మహిళ ధైర్యంగా అన్ని రంగాల్లో ముందుకు వస్తూ ఇంటిని, గ్రామాన్ని, దేశాన్ని తీర్చిదిద్దే ఘనత ఒక మహిళకు మాత్రమే ఉంటుందని, దీనిని ప్రతి మహిళా సభ్యులు అర్థం చేసుకోవాలని కోరారు. వేంపల్లిలో నిర్వహించిన ఆటల పోటీలలో మంచిర్యాల జిల్లా రెడ్డి మహిళా వెల్ఫేర్ సొసైటీ జిల్లా అధ్యక్షులు గోనె మణిమాల, పట్టణ గౌరవ అధ్యక్షులు మధురభాయ్, అధ్యక్షురాలు పద్మ, కార్యదర్శి సిహెచ్ సరోజ, కోశాధికారి ఎం స్వాతి, సభ్యులు సుధీర, సుధా, సృజన, లావణ్య, దివ్య, వసుమతి తదితరులు గ్రామ మహిళలు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని మన రెడ్డి వెల్ఫేర్ మహిళా సొసైటీ వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వీళ్ళు చాలా ఆసక్తిగా అన్ని గేమ్స్ పెట్టడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా మహిళలు చాలా ఆసక్తితో పాల్గొంటున్నారు. ఈ అవకాశం వాళ్ళు కల్పించి ఇక్కడ మన వేంపల్లి గ్రామంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా తోటి మహిళా మనులందరికీ. అదిని పునస్కరించుకొని అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మేము మహిళా రెడ్డి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వేంపల్లి గ్రామంలో ఇక్కడ ఆటల పోటీలు, పాటల పోటీలు, క్విజ్ పోటీలు మా మహిళలందరికీ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అందులో గెలిచిన వారికి మేము బహుమతులు ఇస్తూ వారి మహిళలందరినీ మోటివేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇలా మేము గ్రామాల దగ్గరికి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మా యొక్క టీము ఉద్దేశము. అందుకని ఈరోజు 8వ తారీఖు మహిళా డే, దానికి ముందే మేము ఈ ఆటల పోటీలు మరియు పాటల పోటీలు, క్విజ్ పోటీలు వీటిని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. వేంపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ గ్రౌండ్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి. చాలామంది వచ్చి దీంట్లో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ సర్పంచ్ శారదా గారు మాకు ఇక్కడ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వారందరికీ కృతజ్ఞతలు. మా రెడ్డి వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇలా మేము ప్రతి నెలకు ఒక కార్యక్రమం చేస్తున్నాము. ఎక్కువ మహిళలను ఇంట్లో ఉన్న వాళ్ళకి బయటికి వచ్చి వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొనే స్థాయికి ఎదగాలి, ఎదుగుతూ ఉన్నారు, ఇంకా ఇంకా ఎదగాలి. మహిళలకు మహిళలు అంటే ఏంటి, అన్నిట్లలో ముందు ముందు ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ మనం ధైర్యంగా ఉండాలి. మహిళ బాగుంటే ఇంట్లో ఫ్యామిలీ, తర్వాత గల్లీ, గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా ఎదగొచ్చని మేము ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాము. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మంచిర్యాల మహిళా రెడ్డి వెల్ఫేర్ సొసైటీని ఉద్దేశించి మేము ఈ గ్రామంలో మేము ఈరోజు ఆటల పోటీలు, వీళ్ళ మహిళలకి ఆటలు పోటీలు ఇంకా మరియు అన్ని ఆసక్తికరమైన విషయాలు వీళ్ళకి ఇదివరకు ఇక్కడ ఎవరు పెట్టలేదంట. అది దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ముందుకు నడిపించాలన్న ఉద్దేశంతో మేము ఈ గ్రామ సర్పంచ్తో మాట్లాడి చేసి మేము ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మాకు ఆ రోజు టైం ఉండదు కాబట్టి మేము కొంచెం ముందే చేద్దాం అనుకుని ముందే చేస్తున్నాము. వాళ్ళు కూడా మహిళలు ఇంకా వేరే కాడికి పోవాలి కాబట్టి మేము ముందే చేస్తున్నామండి. కాబట్టి వాళ్ళని కూడా ముందుకు తీసుకురావాలని మేము ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేస్తున్నాము. అంతర్జాతీయ మహిళలు అంటే ఇదివరకు బయటికి రాని వాళ్ళు ఉంటారు. చిన్నప్పుడు ఎప్పుడో ఆటలాడుకొని వీళ్ళు ఆటలాడుకునే వాళ్ళు కదా, ఇప్పుడు అన్నీ మర్చిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ఒక్కరోజు మన మహిళలకు ఛాన్స్ ఇస్తే చిన్న పిల్లలాగా గెంతుతూ ఆడుతూ పాడుతూ ఉంటారని ఆ ఉద్దేశంతోనే మేము ఇది ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకొని ఇక్కడ పెట్టడం జరిగిందండి.